tenaliలోని మారిస్పేటలో పట్టణ భారతీయ జనతా పార్టీ పశ్చిమ మూడవ మండల కార్యవర్గ విస్తృత సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సంస్థాగత విషయాలు, పలు అంశాల గురించి చర్చించారు.
స్థానిక మారిస్పేటలోని భారతీయ జనతా పార్టీ పశ్చిమ మూడవ మండల కార్యవర్గ విస్తృత సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మండల అధ్యక్షులు సందీప్ రాజు అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో స్థానిక సమస్యల గురించి పలు అంశాల గురించి చర్చించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు చెరుకూరి తిరుపతిరావు పాల్గొని భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలు, సంక్షేమ ప్రయోజనాలను ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మనపై ఉందని అన్నారు. అంతేకాకుండా సభ్యత్వ నమోదును పెంచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు ఎడ్లపాటి స్వరూపారాణి, అసెంబ్లీ కన్వీనర్ కటారి వాసుదేవనాయుడు, అధికార ప్రతినిధి Ananthacharyulu, general secretary Kumar Goud, senior leader state executive member Vijayabhaskar Reddy, state council member Bitra Kanakadurga, Harikrishna Kanakadurga, M Gopinath, A Sairam నాయకులు పాల్గొన్నారు.
ఈ మూడవ మండలంలో పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, రాబోయే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్, కౌన్సిలర్ ఎలక్షన్లలో కానీ అలాగే గ్రామాల్లో జరిగే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ల గురించి ఎలా ప్రణాళిక చేయాలని చెప్పి కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క మూడో మండలంలో ఉండే కార్యకర్తలందరూ కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి అనేక పథకాల గురించి ప్రజలకు కూడా తెలియజేస్తారు.
సామాజిక వర్గాల సమీకరణ ద్వారా మరి అన్ని మండలాలకి మండల అధ్యక్షులను వేయటం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం యువతని రాజకీయాల్లో ప్రోత్సహించి మరి నరేంద్ర మోడీ గారి పథకాలు, నరేంద్ర మోడీ గారి ఆలోచన విధానాన్ని వారికి తెలియజేసి శిక్షణా తరగతుల ద్వారా వాళ్ళ నాయకత్వ లక్షణాలు పెంపొందించే విధంగా, తద్వారా మరి పార్టీని అభివృద్ధి చెందే విధంగా మాలాంటి సీనియర్లందరూ కూడా అలాంటి యువకులకి
కూటమి తరపున ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకుండా మేమందరూ సమైక్యతో పనిచేసి tenaliలో ఈసారి రాబోయే ఎలక్షన్లలో tenaliలో బీజేపీ కూడా మంచి రెపరెపలాడేట్టుగా, అదేవిధంగా మిగతా అన్ని కూటమి మిగతా వాళ్ళు కూడా ఏ చిన్న ప్రతిపక్షానికి అవకాశం లేకుండా ఈరోజు మేము చేయాలని ఒక ప్రణాళికతో ఉన్నాము. దానికి మా యువకులైనటువంటి యువరాజు సందీప్ రాజు గారు మాకు మంచి యువకుడు దొరికినందువలన ఈ tenali ఈ 3 టౌన్లో కూడా కంపల్సరీ మేము 2-3 కౌన్సిలర్లు గెలవాలని ఇప్పటి నుంచే మేము ప్రణాళిక తయారు చేసుకుంటున్నాం.